హలో అండి, welcome to our channel. బయట ఫుల్గా వర్షం పడుతుంది. ఇంట్లో ఏదైనా వేడివేడిగా తినాలనిపించింది. సో అందుకే బజ్జీలు చేయడం స్టార్ట్ చేశాను. బజ్జీలు చేయడం అంత కష్టమేం కాదు, ఈజీ ప్రాసెస్సే. మా కోసం మిరపకాయ బజ్జీ అండ్ పిల్లల కోసం ఆలు బజ్జీ చేశాము. ఇంకా సో ప్రాసెస్లోకి వస్తే కొంచెం శనగపిండి తీసుకొని ఒక స్పూన్ బియ్యపు పిండి వేసుకొని, బియ్యపు పిండి వల్ల ఏంటంటే బజ్జీలు క్రిస్పీగా వస్తాయి. సో తగినంత సాల్ట్ వేసుకొని, కొంచెం బేకింగ్ సోడా వేసుకొని అండ్ వాము ఒక స్పూన్ వేసుకొని మొత్తం బాగా కలుపుకొని అండ్ వాటర్ యాడ్ చేసుకొని, ఆ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని లూజ్గా ఉండకూడదు, మీడియంలో ఉంటే సరిపోతుంది. లేదంటే మరీ లూజ్గా అయితే ఆయిల్ అంతా పీల్ చేసుకుంటుంది అనమాట. సో కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని బాగా ఆయిల్ని వేడెక్కనివ్వాలి. అది బాగా కాగిన తర్వాత ఒక్కొక్కటిగా తీసి ఆ పిండిలో ముంచి దాంట్లో ఆయిల్లో వేసేసేయాలి మిర్చిని. సో ఇలా అన్నమాట రెడీ అయిపోయాయి. డీప్ ఫ్రైస్ అనేవి ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన ఉడికిపోతాయి, లోపలంతా పచ్చి పచ్చిగా పిండి పిండిగానే ఉండిపోతుంది అనమాట. సో నేనైతే ఇలా మధ్యలో కట్ చేసి బాగా ఆనియన్స్ లెమన్ పిండుకుంటాను. ఆ టయానికి లెమన్ లేదు కాబట్టి ఆనియన్స్తోనే అడ్జస్ట్ అయ్యాను. మీలో ఇలా తినడం ఎవరికి ఇష్టం, ఎంతమందికి ఇష్టం?